భూతద్దంలో వెతికినా ఆ గ్రామంలో చెత్త కనబడదు, మురుగు సమస్య లేదు, అంటువ్యాధులు దరిచేరవు. క్రమం తప్పకుండా రక్షిత నీటి సరఫరా, భూగర్భ డ్రైనేజీ, కార్పొరేట్ పాఠశాలలకు తలదన్నే రీతిలో సర్కార్ బడి. చెప్పుకుంటూ పోతే ఆ గ్రామానికి అన్ని ప్రత్యేకతలే. హైటెక్ హంగులు సమకూర్చుకోవడం వెనుక ఓ వ్యక్తి ఆలోచన, కృషి దాగి ఉంది. ప్రజల సహకారం అంతకంటే మిన్నగా అందింది. అభివృద్ధి ధామంగా, ఆదర్శ గ్రామంగా నిలిచిన తూర్పుగోదావరి జిల్లా జి మేడపాడుపై ప్రత్యేక కథనం. తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు అందరి దృష్టి సామర్లకోట మండలం జి మేడపాడుపైనే. మిగతా గ్రామాల్లాగే పూర్తి వ్యవసాయ ఆధారిత పల్లె ఇది. జనాభా పదివేలు. మేజర్ గ్రామ పంచాయతీ అయినా ఆదాయం అంతంత మాత్రమే. నాలుగు చినుకులు పడితే చాలు మోకాల్లోతు కూరుకుపోయే రహదారులు, వీధుల్ని చుట్టుముట్టే మురుగు, అస్తవ్యస్త పారిశుధ్యం, వ్యాధులతో సతమతమయ్యే జనం. ఇలా సగటు పల్లెలో ఉండే సమస్యలు ఇక్కడా తిష్టవేసేవి. రెండు వేల ఆరులో ప్రత్యేక పరిస్థితుల్లో సర్పంచ్గా ఎన్నికయ్యారు పాలకుర్తి శ్రీనివాసాచార్యుల చౌదరి. సమస్యల తోరణం చౌదరికి స్వాగతం పలికింది. అధ్వాన్న పారిశుధ్యం ఆయన్ని తీవ్రంగా ఆలోచింపజేసింది. మౌలిక వసతులు మెరుగుపరిచి పారిశుధ్యం పెంపొందించాలని నిర్ణయించుకున్నారు. గ్రామస్తుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైనా పదకొండు చోట్ల ఉన్న బహిరంగ మరుగుదొడ్లు తొలగించారు. నిర్మల గ్రామ పురస్కారంలో భాగంగా ప్రభుత్వమిచ్చిన రెండు వేల ఏడు వందల యాభైకి తోడు సొంతంగా రెండు వేల చొప్పున డబ్బిచ్చి మరుగుదొడ్లు నిర్మించారు.
బయలుదొడ్డు అంటామండి మేము, అది ఉండేది. అందులో పబ్లిక్గా రిటర్న్స్కి వెళ్ళడం వల్ల మాకు చాలా ప్రాబ్లంగా ఉండి చెత్త చెదర అంతా తెచ్చి అందులో వేసేవారు. రెండు వేల ఎనిమిదిలో ఈ బయలుదొడ్డు పడగొట్టడం అయింది. కలెక్టర్ గారు అందరూ ఉండి మాకు పబ్లిక్ రిటర్న్స్ కట్టించి ఇచ్చారు. లేని వాళ్ళకి అందరికీ కట్టించి ఇచ్చారు. కట్టుకుంటానన్న వాళ్ళకి ఇంట్లో కట్టుకోవడానికి బాత్రూమ్స్ ఇచ్చి అన్నీ సరి చేశారు.
ఇప్పుడు చాలా శుభ్రంగా ఉంటున్నాయండి. అప్పుడైతే ఇలా బాత్రూమ్లు లేవండి. ఇప్పుడు కట్టించారండి, చాలా శుభ్రం చేస్తున్నారండి. కుండీలు కూడా నీట్గా కడిగి ఉంచుతున్నారండి.
గ్రామంలో సీసీ రహదారులు వేయించారు. మురుగు కాల్వల్లో నీరు సాఫీగా సాగేలా చర్యలు చేపట్టారు. గ్రామంలో ఒక్కో సదుపాయం అందుబాటులోకి వస్తుంటే జనం ఆలోచన మారింది. సర్పంచ్కి అండగా నిలిచారు.
నాలుగు సంవత్సరాల కిందట దోళ్ళ నడిచే పుంతలా ఉండేదండి. ఇప్పుడు చాలా బాగా సిమెంట్ రోడ్డు అవి పోసి సుఖంగా ఉండేందుకు అన్ని పనులు కూడా ఏది రోడ్డు లేకుండా చేశారు.
వర్షం కురిసిందంటే మోకాళ్ళ లోతు నీరు ఉండేదండి. ఇవన్నీ ఎవరైనా మీలాంటి వాళ్ళు పొరుగు నుంచి వచ్చారంటే తిట్టుకుండేవారు మమ్మల్ని. అతను ఈ ప్రెసిడెంట్ గారు వచ్చారు, వచ్చాక ఇవన్నీ దారిలో తెచ్చాడండి. ఈ అసలు చేసి పనే లేదండి ఇక్కడ ఎవరికైనా, అంతా అతనే చేయించేశాడు.
ప్లాస్టిక్ రహిత గ్రామంగా ప్రకటించి అమలు చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా ప్లాస్టిక్ సంచులు వినియోగిస్తే తీవ్రత బట్టి ఐదు వేల వరకు జరిమానా విధిస్తారు. తడి, పొడి చెత్త వేర్వేరుగా సేకరించి సేంద్రియ ఎరువు తయారు చేస్తున్నారు. పంచాయతీకి ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు.
ప్లాస్టిక్ గట్రా ఏమీ వాడతలేదండి. మురుగునీళ్ళు సైడ్ కాలువల నుంచి పోతున్నాయండి.
నీట్గా గొట్టాలు గట్రా పెట్టించుకున్నాం. ఇప్పటికప్పుడు కాలువ కూడా శుభ్రం చేస్తారండి.
తడి చెత్త పొడి చెత్త చేయడానికి ప్లాస్టిక్ డొక్కులు ఇచ్చారండి. ఆ డొక్కుల్లోనేమో చెత్త పోసి రెండు రోజులకు మాట బళ్ళు వస్తున్నాయండి. చాలా సౌకర్యంగా ఇప్పుడు ఉందండి.
మేడపాడు అంటే చుట్టుపక్కల ఏరియాలో మొత్తం నెంబర్ వన్ గ్రామం అండి ఇది.
దోమలు లేకుండా పరిశుభ్రంగా ఉన్న మా గ్రామం ఆరోగ్యంగా ప్రతి విషయంలోనే చాలా జాగ్రత్తగా చర్య తీసుకుంటున్నారు.
గ్రామంలోని అన్ని చోట్ల రక్షిత మంచినీటి ప్లాంట్లు ఏర్పాటు చేశారు. ఇంటికి అరవై ఐదు లీటర్లు తగ్గకుండా శుభ్రమైన తాగునీరు అందిస్తున్నారు. పారిశుద్ధ్యం, రక్షిత నీటి సరఫరాతో గ్రామంలో వ్యాధులు మటుమాయమయ్యాయి. పంచాయతీ నిధులు యాభై వేలు, సొంత నిధులు మరో యాభై వేలు వెచ్చించి పంచాయతీ కార్యాలయం సమీపంలో వారపు సంతలో వ్యాపారాలు చేసుకునేందుకు వసతులు సమకూర్చారు.
గ్రామాల్లో ఓపెన్ డెఫికేషన్ అన్నది చాలా భయంకరమైన విషయం కింద కనిపించింది. ఈ డయేరియాలు, చాలా జ్వరాలు ఇవన్నీ రావటం వల్ల దాన్ని గమనించి రెండు వేల తొమ్మిదిలోనే కంప్లీట్ విలేజ్లో ఓపెన్ డెఫికేషన్ లేని గ్రామం కింద తీర్చిదిద్దాలని అనుకున్నాను. తొమ్మిది వందల ఆరు టాయిలెట్స్ కట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేసిన దానివల్ల కూడా నీట్గా కూడా గ్రామం ఉండడానికి ముఖ్య కారణం.
సర్పంచ్ పదవి ముగిసిన అనంతరం సామర్లకోట మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా చౌదరి ఎంపికయ్యారు. అయినా గ్రామాభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు దాత పాలకుర్తి బ్రహ్మజీ చౌదరి ఇచ్చిన ఐదు లక్షలతో పాటు సర్వశిక్ష అభియాన్ నిధులతో పూర్తి ఆధునికీకరణగా తీర్చిదిద్దారు. గ్రామంలోని మెట్ట ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాన్ని తాజాగా ఏర్పాటు చేసుకున్నారు. చౌదరి బాటలో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామంటున్నారు సర్పంచ్ సూర్యకుమారి.
శ్రీనుబాబు గారు ఆ స్ఫూర్తితో మా పంచాయతీ వారు అందరం కూడా కలిసి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ముందుంటామండి.
రైతులకు సొసైటీ భవనం, వైఫై సౌకర్యం ఇలా మిగతా హంగులు సమకూర్చుకునే పనిలో నిమగ్నమయ్యారు జి మేడపాడు గ్రామస్తులు.
ప్రజలకు సేవ చేయాలన్న వ్యక్తి తపన, వారి నుంచి అంతే స్థాయిలో అందిన సహకారం వెరసి గ్రామం అభివృద్ధి దిశగా పయనించింది. జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా నిలిచి అందరి ప్రశంసలు అందుకుంటోంది జి మేడపాడు. కెమెరామెన్ రమేష్తో సాయి, ETV న్యూస్, తూర్పుగోదావరి జిల్లా.